Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే మార్చర్ల జాతి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలా. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితేనే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేం. వీడియో ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా. జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ అవుతాయి, లేదంటే అప్లోడ్ అవ్వవు. అర్థం చేసుకోండి. చాలా వీడియోస్ అడ్డదిడ్డాలుగా పెట్టి వదిలేస్తున్నారు. సో ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయడం కుదరదండి, చెక్ చేసి మళ్ళీ పంపించుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు మార్చర్ల జాతికి సంబంధించినవి మొత్తం ఒక 70 పొట్టెలు అనేవి ఉన్నాయండి. టోటల్ 70 నెంబర్స్ ఉన్నాయి. లైవ్ వెయిట్ ఈచ్ వన్ 30 కేజీల దాకా ఒక్కొక్క పొట్టేళ్ళు బరువు అనేది ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. అలాగే ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా నకరికల్లు మండలం కందలగుంట నుంచి మొత్తం 70 మాచర్ల జాతికి సంబంధించిన పొట్టేళ్ళు 30 కేజీల బరువుతోటి ఉన్నాయి. జత వచ్చేసి 26,000 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. సో ఫ్రెండ్స్, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं मार्चला ब्रीड का पूरा 17 नंबर्स है। लाइव वेट ईच वन 30 केजेस का लाइव वेट का जानवर है। 26,000 ఆస్కింగ్ ప్రైస్, 26,000 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. మీరు దగ్గరికి వెళ్ళి పొట్టేళ్ళు చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఒక మంచి ధరకు మీకు వస్తాయండి. Thank you friends.